Relangi Sree పూజకి సుస్వాగతం అండి. మీకు అందరికీ తెలియజేశాను కదా, నేను వైష్ణోదేవి దర్శనానికి వెళ్తున్నానని. అక్కడి నుంచి మేము జమ్మూ కాశ్మీర్ కూడా వెళ్ళి శ్రీ ఆది శంకరాచార్యులు గారి ఆలయానికి కూడా వెళ్ళామండి. అదే మన సౌందర్యలహరి మన కోసం రచించిన చోటు. 2.5 ఇయర్స్ బ్యాక్ నుంచి కొండూరి పద్మావతమ్మ గారితో సౌందర్యలహరి పారాయణం చేయడం స్టార్ట్ చేశానండి. నా జీవితం ధన్యమైనట్టు ఫీల్ అవుతున్నాను. శ్రీ ఆది శంకరాచార్య గారు రచించిన సౌందర్యలహరి చోటుకి నేను వెళ్తున్నానన్న అనుభూతి నేను మాటల్లో చెప్పలేనండి. ఈ 250 స్టెప్స్ అయిపోయిన తర్వాత ఇంకొక 20 స్టెప్స్ ఎక్కితే శివుడి టెంపుల్ ఉంటుందండి. రైట్ సైడ్ ఏమో చిన్న ఎంట్రన్స్ ఉంటుంది. అందులో నుంచి లోపలికి వెళ్తే అక్కడ మన ఆదిశంకరాచార్య కూర్చొని సౌందర్యలహరి రాసిన ప్లేస్. ఆ టెంపుల్కి లెఫ్ట్ సైడ్ ఏమో ఈ విషయం తెలుపుతూ ఒక బోర్డు, ఆదిశంకరాచార్య వాళ్ళ స్టాచ్యూ. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లేస్లోనేనండి శ్రీ ఆదిశంకరాచార్య సౌందర్యలహరి రాసిన ప్లేస్. మీరు చూస్తున్నారు కదా, చిన్న ఎంట్రన్స్ ఉంటుంది లోపలికి వెళ్ళడానికి. ఈ ఎంట్రన్స్ లోపటి నుంచి మనం లోపలికి వెళ్తే అక్కడ స్వామి కూర్చొని రాసిన ప్లేస్ కనిపిస్తుంది మనకి. ఆ స్థలం నుంచి బయటకు వచ్చి ఒక 20 స్టెప్స్ ఎక్కామంటే మనకి శివుడి ఆలయం కనిపిస్తుంది. అమ్మవారి దయ వల్ల నేను సౌందర్యలహరి 2 పద్యాలు చదవంగానే ఆ పూజారి గారు ఎంతో సంతోషించి పిలిచి నా చేతిలో ప్రసాదం పెట్టారు. ఇప్పుడు మనం స్థల పురాణం గురించి చెప్పుకుందామా? కాశ్మీర్లో ఉన్న అతి పురాతన దేవాలయంలో ఈ ఆదిశంకరాచార్య టెంపుల్ కూడా ఒకటి. శ్రీనగర్లో దాల్ లేక్ దగ్గర ఎత్తైన ప్రదేశంలో ఉంది ఈ ఆలయం. 1000 ఏండ్ల క్రితం ఆదిశంకరాచార్యులు ప్రపంచం మొత్తం తిరుగుతూ ఇక్కడికి వచ్చారు. పర్వతం దగ్గరకు వచ్చి పైకెక్కి జ్యేష్ఠేశ్వర స్వామి ఆలయంలో శివుడికి పూజ చేశారు. ఈ ఆలయం 1000 అడుగుల ఎత్తున శ్రీనగర్కి అభిముఖంగా ఉంటుంది. శ్రీ ఆదిశంకరాచార్యులు ఈ పర్వతానికి రాకముందు ఈ పర్వతాన్ని గోపాలకొండ అని పిలిచేవారు. 4500 సంవత్సరాల క్రితం జ్యేష్ఠేశ్వర రాతి మండపాన్ని ఆ రాజు శాండిమాన్ నిర్మించినట్టు చరిత్రకారులు చెప్తున్నారు. ఈ ఆలయాన్ని అశోక చక్రవర్తి కొడుకు జలవకాశ మళ్ళీ పునః నిర్మాణం చేసినట్టు చరిత్రలు చెప్తున్నాయి. తత్వవేత్త శంకరాచార్యులు సనాతన ధర్మాన్ని బ్రతికించేందుకు 10 శతాబ్దాల క్రితం ఈ ప్రదేశాన్ని సందర్శించినప్పుడు శ్రీ ఆదిశంకరాచార్యులు గారు ఇక్కడ నివసించినట్టు మన చరిత్రలు చెప్తున్నాయి. ఈ ఆలయం మొత్తం రాతి నిర్మాణమని మనకు కనిపిస్తుంది. ఈ ఆలయం చుట్టూరా గుండ్రటి గోడతో ఫెన్సింగ్ చేయబడింది. ఇక్కడ నించొని మనం శ్రీనగర్ మొత్తం చూడొచ్చు. ఆ ఫెన్సింగ్లో నించుంటే చక్కగా మొత్తం మన శ్రీనగర్ అంతా కనిపిస్తుంది. ఈ ఆలయం చేరుకోవాలంటే పెద్ద ఎత్తున ఉన్న 250 మెట్లు ఎక్కి కట్టడం గుడికి ఇప్పుడున్న గుడికి చాలా తేడా ఉందండి.
ముందు ఉన్న
నేను మీకు ఇప్పుడు అప్పటి ఫోటో చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇది అప్పటి ఆలయం ఫోటో. ఇప్పుడు ఆలయం ఫోటో మీరు చూడొచ్చు.
ఆ పాత ఆలయం ఫోటో ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న టెంపుల్ చాలా డిఫరెన్స్ ఉంది.
ముందు మెట్లు ఉండేవి కాదండి, భక్తులు జారుతూ పడుతూ వెళ్తున్నారని అప్పటి రాజు గులాబ్ సింగ్
మన పురాణత నిర్మాణం ప్రకారం పెద్ద పెద్ద మెట్లతో ఈ రాజు నిర్మించారండి. మెట్లు చాలా హైట్లో ఉన్నాయి. ఒక్కసారి ఆ హైట్ చూసుకొని ఎక్కే వాళ్ళు ఎక్కండి, ఎక్కలేని వాళ్ళు అసలు ఎక్కకండి. అక్కడ గుర్రాలు కానీ పల్లకి సేవ కానీ లేదు. జీవితంలో ఒక్కసారి వెళ్ళి చూడాలనిపిస్తుంది ఆది శంకరాచార్య టెంపుల్.
ఈ పర్వతం పైన కూర్చొని జ్యేష్ఠ శివుణ్ణి పూజిస్తూ శ్రీ ఆదిశంకరాచార్యులు రచించిన సౌందర్య లహరి మీరు నేర్చుకోవాలనుకుంటే నన్ను సంప్రదించవచ్చండి.
మేము ఆన్లైన్లో నేర్పిస్తాము. మీరు చక్కగా ఇంట్లో ఉండి ఫోన్లో ఆన్లైన్లో నేర్చుకోవచ్చు. అక్కడి నుంచి 10 నిమిషాలు నడిచి వెళ్తే, అంటే స్టెప్స్ లేవు, మట్టి వేనే నడిచి వెళ్తే గౌరీకుండ్ ఉందండి. మరి శివయ్య ఉంటే అమ్మగారు కూడా ఉండాలి కదా. ఆ గౌరీకుండ్లో వాటర్ లేదు ప్రస్తుతానికి. మీరు చూస్తున్నారు కదా గౌరీకుండు, స్వస్తిక్ అని రాస్తుంది అక్కడ గౌరీకుండులో.
అంటే యాక్చువల్గా వాటర్ ఉంటుంది, కానీ ఇక్కడ ఓం అని రాసింది చూడండి, అదే గౌరీకుండు. కానీ వాటర్ లేదు. అక్కడ వాళ్ళని అడుగుదామా ఎప్పుడైనా వాటర్ ఉంటుందా అని అడుగుదామంటే నాకు అక్కడ ఎవరు కనిపించలేదు.
నాకు తెలిస్తే మాత్రం మీకు తెలియజేస్తాను నేను గౌరీకుండ్ గురించి. నేను కొండూరి పద్మావతమ్మతో సౌందర్యలహరి నేర్చుకోవడం, ఇన్ని శక్తిపీఠాలు వెళ్ళగలగడం అంతా ఆ అమ్మ దయానే నేను నమ్ముతున్నాను.
మేము వచ్చిన మినీ బస్సు 1 కిలోమీటర్ ముందే ఆపేశారు. అక్కడ నుంచి ఆటోలో వచ్చాము. ఒక ఆటోలో ముగ్గురు కూర్చోవచ్చు. 200 రూపీస్ ఈ రోజుకి వాళ్ళు పే చేయమన్నారు. సో మేము అలా పే చేసి ముగ్గురు ముగ్గురము ఆటోలో ఈ ప్లేస్కి వచ్చాము.
మీకు ఈ విషయాలు నచ్చినట్టయితే ఈ వీడియోని ఫస్ట్ లైక్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మా పాత 17 శక్తిపీఠాలలో మీకు ఏమన్నా శక్తిపీఠం డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే ప్లేలిస్ట్లో వెళ్ళి చక్కగా మీకు కావాల్సిన శక్తిపీఠం సెలెక్ట్ చేసుకొని ఆలయ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. టెంపుల్ చూస్తున్నారు కదండి, చుట్టూరా రాతితో నిర్మించబడింది. చాలా స్ట్రాంగ్గా ఉంది టెంపుల్. పైనుంచి శ్రీనగర్ అందాలు చూస్తూ మీకు చూపించాలనే ఆతృతతో ఈ వీడియో తీస్తున్నాను. కానీ మంచు వల్ల చుట్టూరా అసలు ఏమీ కనిపించట్లేదు. శ్రీనగర్ అంటేనే కదా చలి, మంచు. మీరు కూడా కాశ్మీర్ వెళ్ళినప్పుడు తప్పకుండా శ్రీనగర్ వెళ్ళి చక్కగా ఈ అందాలని తప్పకుండా చూడండి. మన శ్రీ ఆదిశంకరాచార్య గారు నడిచిన చోటు, తపస్సు చేసిన చోటు, అలాంటి మహానుభావులు నడిచిన చోట్లో, వాళ్ళు తపస్సు చేసిన చోట్లో మనం వెళ్ళగలిగామంటే నిజంగా మన జీవితాలు ధన్యమైపోతాయి. వారు ఎప్పుడు మన సనాతన ధర్మం కోసం, మన సంస్కృతి సాంప్రదాయం ముందు తీసుకోవడానికి ఎంతో కృషి చేశారండి. అలాంటి మహానుభావులని ప్లేసెస్ మనం దర్శించడం మనకు కూడా ఎంతో మంచి జరుగుతుంది. మీరందరూ కూడా ఈ ప్లేసెస్ దర్శించాలని నా కోరిక. నెక్స్ట్ వీడియోలో మేము సందర్శించిన వేరే ప్లేసెస్ గురించి చూపిస్తాను. అందరూ చక్కగా వీడియోస్ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు, కానీ కామెంట్స్ అంటే మీకు ఎలా అనిపించింది అన్నది తెలియజేయండి. అప్పుడే కదా నాకు ఇంకా కొత్త కొత్త వీడియోస్ తీస్తూ నేను సందర్శించిన అన్ని ప్లేసెస్ ఎంతో ఉత్సాహంగా మీకు చూపించగలుగుతాను. ఓకేనండి, కామెంట్స్ తప్పకుండా పాస్ చేయండి.
Thanks for watching. See you again.